అందరికీ నమస్కారం. మన జీవితంలో ఒక విలువైన వస్తువు ఉంది. అది ఎవరికీ ఎక్కువ తక్కువ కాదు. ప్రతి ఒక్కరికి రోజుకు ఇరవై నాలుగు గంటలే వస్తాయి. కానీ కొందరు ఆ ఇరవై నాలుగు గంటల విజయాన్ని నిర్మిస్తారు. మరి కొందరు అయితే అదే సమయంలో కేవలం ఆందోళనతో గడుపుతారు. అంత తేడా ఎందుకు వస్తుంది? అది ఒక్క కారణం వల్లే. అదే time management. సమయం మన శత్రువు కాదు, కానీ మనం దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామనేది మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం సమయాన్ని అదుపులో పెట్టి మన కలలను నిజం చేసుకునే ఏడు సులభమైన చిట్కాలు. వీటిని పాటిస్తే మీరు మీ జీవితాన్ని మొత్తం మార్చగలరు. మన జీవితంలో ఒక క్షణం వెళ్ళిపోయిందంటే అది తిరిగి రావడం అసాధ్యం. డబ్బు పోతే తిరిగి సంపాదించవచ్చు, కానీ సమయం పోతే తిరిగి రాదు. అందుకే టైం అనేది మనకు ఉన్న అత్యంత విలువైన సంపద. చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక రోజులో అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. ఎంత ధనవంతుడు, ఎంత బిజీ వ్యక్తి అయినా ఆ సమయాన్ని కొనలేడు, పెంచలేడు. కానీ కొంతమంది ఆ ఇరవై నాలుగు గంటల్లో తమ జీవితాన్ని మార్చేస్తారు. మరి కొంతమంది ఆ ఇరవై నాలుగు గంటలను వృధా చేస్తారు. ఎందుకు ఇలా జరుగుతుంది? సమయం అందరికీ సమానమే కదా? అవును, కానీ ఆ సమయాన్ని ఎలా వాడుతున్నామన్నది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. time management అంటే కేవలం గడియారం చూసి పనిచేయడం కాదు. అది మన జీవితానికి దిశ ఇవ్వడం, మన లక్ష్యాలను సరిగ్గా చేరుకోవడానికి పథం చూపించే మ్యాప్ లాంటిది. ఉదాహరణకు ఒక విద్యార్థి పరీక్షలకు ముందు ఒక్క రోజు ముందు మాత్రమే చదివితే ఎలా ఉంటుంది? మరొక విద్యార్థి రోజు కొంచెం కొంచెం చదువుతూ టైం ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది? ఫలితం మనకు తెలుసు. రెండో విద్యార్థి తక్కువ ఒత్తిడితో ఎక్కువ నమ్మకంతో పరీక్ష రాస్తాడు. ఇది time management శక్తి. అదే విధంగా ఉద్యోగంలో కూడా చూడండి. ఒక వ్యక్తి పనులు డెడ్ లైన్ దగ్గరికి వచ్చాక ఆందోళన చెందుతాడు. మరొక వ్యక్తి ముందుగానే పనులు ప్లాన్ చేసుకుని సమయానికి పూర్తి చేస్తాడు. ఇద్దరి మధ్య వ్యత్యాసం ఒక్కటే, time management స్కిల్స్. మరొక విషయం, time management మనకు కేవలం ప్రొడక్టివిటీ ఇవ్వడం కాదు, ఇది మనకు పీస్ ఆఫ్ మైండ్ ను కూడా ఇస్తుంది. ఎందుకంటే మనం సమయాన్ని కంట్రోల్ చేస్తే మన జీవితంపై కూడా కంట్రోల్ పెరుగుతుంది. మనలో చాలా మంది టైం సరిపోవడం లేదు అంటారు, కానీ నిజానికి మనం సమయం చాలానే ఉంటుంది. సమయాన్ని సరిగ్గా నియంత్రించడం తెలియదు. ఎప్పుడు లేవాలి, ఏ పని ముందుగా చేయాలి, ఏది తర్వాత చేయాలి, ఏ పనిని లేదు అని చెప్పాలి, ఇవన్నీ టైం మేనేజ్మెంట్ లో భాగమే. ఇలా ఒకసారి మనం టైం ని మన స్నేహితుడిగా చేసుకుంటే జీవితంలో విజయాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే విజయవంతమైన వాళ్ళు అందరూ ఒకే మాట చెప్తారు, don't manage time, manage yourself within time. Time వృధా చేసే ప్రధాన కారణం distractions. Mobile notifications, social media scrolling, WhatsApp scrolling అలవాట్లు, ఇవే మన సమయాన్ని కోల్పోవడానికి కారణం. మీకు తెలుసా, ఒక్కసారిగా మీరు డిస్ట్రాక్ట్ అయితే తిరిగి కాన్సన్ట్రేషన్ రావడానికి సగటున ఇరవై నిమిషాలు పడుతుంది. కాబట్టి చదువుకుంటున్నప్పుడు మొబైల్ సైలెంట్ లో పెట్టండి, నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి, సోషల్ మీడియా టైం లిమిట్ ని సెట్ చేయండి. మీ ఫోకస్ మీ ఫ్యూచర్ అవుతుంది. తర్వాత పోమోడోరో టెక్నిక్ అంటే అది ప్రపంచవ్యాప్తంగా టైం మేనేజ్మెంట్ లో అత్యంత ప్రసిద్ధమైన టెక్నిక్. పోమోడోరో అంటే ఇరవై ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ గా పనిచేయండి, తర్వాత ఐదు నిమిషాలు విరామం తీసుకోండి. ఇలా నాలుగు సెకండ్లు పూర్తయిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బ్రేక్ తీసుకోండి. ఇది ప్రొడక్టివిటీని పెంచుతుంది. ఉదాహరణకు మీరు చదువుకుంటే ఇరవై ఐదు నిమిషాలు పూర్తిగా చదవండి, ఐదు నిమిషాలు రిలాక్స్ అవ్వండి, మరలా ఇరవై ఐదు నిమిషాలు చదువుకోండి. ఇలా చేస్తే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. తర్వాతది షెడ్యూల్ your day అంటే రోజును ప్లాన్ చేయడం, అంటే సమయాన్ని క్రమ పద్ధతిలో కట్టి పెట్టడం. మార్నింగ్ లో మీరు ఏ సమయం లేస్తారు, ఆఫ్టర్నూన్ లో ఏం చేస్తారు, ఈవినింగ్ లో ఏ పని ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఉదాహరణకు మార్నింగ్ సిక్స్ ఏఎం కి ఎక్సర్సైజ్, మెడిటేషన్, ఎయిట్ ఏఎం కి రీడింగ్ are twelve PM కి lunch plus break, four P M కి ప్రొడక్టివ్ వర్క్, ఎయిట్ పిఎం కి ఫ్యామిలీ అండ్ రిలాక్సేషన్. ఇలా రొటీన్ సెట్ చేస్తే మీరు మీ సమయానికి దానిని కాకుండా సమయానికి యజమానిని అవుతారు. తర్వాత సింగిల్ టాస్కింగ్ ప్రాక్టీస్ చేయండి. చాలా మంది మల్టిపుల్ టాస్కింగ్ అంటే తెలివి అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఒక్కసారిగా రెండు పనులు చేయడం కాన్సన్ట్రేషన్ ను నశింపజేస్తుంది. ఇన్స్టెడ్ ఆఫ్ ఒక పని పూర్తయ్యే వరకు దానిపైనే దృష్టి పెట్టండి. సింగిల్ టాస్కింగ్ వల్ల మన బ్రెయిన్ క్రమశిక్షణగా పనిచేస్తుంది, తప్పులు తగ్గుతాయి, సమయం వృధా అవ్వదు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తిగా ముగించండి. ఇదే టైం డిసిప్లిన్. తర్వాతది రెస్ట్ రిఫ్లెక్షన్ రొటీన్. అంటే time management అంటే కేవలం పని చేయడం కాదు, మీ మనసుకి విశ్రాంతి ఇవ్వడము అంతే ముఖ్యం. నిద్ర, ఆహారం, ధ్యానం ఇవన్నీ ప్రొడక్టివిటీలో భాగమే. రోజు చివర్లో పది నిమిషాలు కూర్చొని ఈ ప్రశ్నలు అడు అడగండి. నేను ఈ రోజు సమయాన్ని ఎలా ఉపయోగించాను, ఎక్కడ వృధా చేశాను, రేపు ఏం చేయాలి? ఇలా సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేస్తే మీరు ప్రతిరోజు మెరుగవుతారు. time management అనేది ఒక హ్యాబిట్, ఒక జీవన శైలి అవుతుంది. మీరు సమయాన్ని గౌరవిస్తే సమయం నీకు గౌరవం ఇస్తుంది. ఎప్పుడూ బిజీగా కాకుండా ప్రొడక్టివ్ గా ఉండడమే ముఖ్యమైంది. సమయం అనేది మీ అత్యంత విలువైన పెట్టుబడి. దాన్ని ఎక్కడ పెట్టాలో జాగ్రత్తగా ఎంచుకోండి. చిన్న చిన్న క్రమ పద్ధతులు, రోజుకు పది నిమిషాల ప్లానింగ్, ఇరవై ఐదు నిమిషాలు ఫోకస్, ఇవే మీ జీవితాన్ని మార్చగలవు. ఒక్క మాట, సమయం మీ చేతుల్లో ఉంది. దాన్ని వృధా చేస్తే అది మిమ్మల్ని వదిలి వెళ్తుంది. దాన్ని గౌరవిస్తే అది మిమ్మల్ని విజయవంతులను చేస్తుంది. Don't say you don't have time. You have the same twenty four hours as successful people. ఈ ఏడు చిట్కాలు మీరు పాటిస్తే మీరు సమయాన్ని గెలిచి మనిషిగా మారతారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని విద్యా ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సమయాన్ని గెలిచేవారు జీవితాన్ని గెలుస్తారు. Thanks for watching.